హలో అండి, అందరికీ నమస్తే. ఆడియో అండ్ వీడియో క్వాలిటీ ఎలా ఉన్నా సరే ఏమనుకోవద్దు. ఈ నెక్స్ట్ 3 వీక్స్ ఒక 21 రోజులు 22 రోజులు ఇలాగే ఉంటుంది. నేను కోయంబత్తూరులో ఉన్నాను, ఒక ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. నాకు కొంచెం ఒక క్రానిక్ హెల్త్ ఇష్యూ ఉందన్నమాట. దానికోసం ట్రీట్మెంట్ కోసం ఇక్కడికి వచ్చాను. సరే, అవుట్ ఆఫ్ this నేను మళ్ళీ మళ్ళీ రోజు చెప్పను, జస్ట్ బ్యాక్గ్రౌండ్ మారింది కాబట్టి క్వాలిటీ తగ్గుద్ది కాబట్టి నేను ముందే చెప్తున్నాను, డిస్క్లైమర్. సరే, ఈ కంటెంట్లోకి వెళ్ళిపోతే తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద పంచాయతీ కొలికపూడి శ్రీనివాస్ గారు అండ్ విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మధ్య ఉంది కదా. సో కొలికపూడి శ్రీనివాస్ గారేమో కేశినేని చిన్ని గారి మీద విమర్శలు చేస్తూ ఆరోపణలు చేస్తూ తను వాట్సాప్ స్టేటస్లో ఫొటోసు అండ్ కొన్ని ప్రూఫ్స్ పెట్టారు. ఎన్నికలకు ముందు అంటే 2024 ఎన్నికలకు ఒక 3 నెలల ముందు ఆయనకు అంటే తిరువూరు టికెట్ కన్ఫర్మ్ అవ్వడానికి ముందు తాను ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని గారికి 5 కోట్లు ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చాను అని చెప్పారు. అది లంచమా లేదంటే డిపాజిటా లేదంటే ఇంకెందుకు ఇచ్చారని చెప్పలేదు. అడిగారు, ఇచ్చానని చెప్పారు. ఏ ఏ తేదీని ఎంతెంత ఇచ్చారు, ఏ విధంగా ఇచ్చారు, ఎవరి రూపంలో ఇచ్చారు అనేది మొత్తం ఆయన వివరాలతో సహా పెట్టారు. అది బాగా సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైరల్ అయింది. ఆ తర్వాత కూడా కేశినేని చిన్ని గారు వైసీపీ వాళ్ళతో అంటకాగుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తన నియోజకవర్గంలో తన ప్రమేయం లేకుండా వైసీపీ వాళ్ళని పార్టీలో చేర్చుకొని ఎంకరేజ్ చేస్తున్నారని చెప్పుకొచ్చారు. సో వాటన్నింటి ఇది పెద్ద వివాదంగా మారింది. దీని మీద కేశినేని చిన్ని కూడా రెస్పాండ్ అయ్యారు. ఇన్నాళ్ళు దేవుళ్ళ కనిపించేవాడిని ఇప్పుడు దెయ్యమయ్యానా, సో నాకు ఎవరు శత్రువులు లేరు, వైసీపీతో కలవాల్సిన అవసరం నాకు లేదు, ఆయన వివరణ ఏదో ఆయన ఇచ్చారు. సో ఇదంతా ఈ పంచాయతీ ఇప్పుడు చిలికి చిలికి గాలివానగా మారి పార్టీకి తలనొప్పిగా మారిందనమాట. సో దీన్ని ఒక ఇద్దరి వెర్షన్ తీసుకొని, ఇద్దరి వివరణ తీసుకొని ఒక రిపోర్ట్ అందించమని సీఎం గారు పార్టీ అధినేత చంద్రబాబు గారు ఆదేశించారు, క్రమశిక్షణ కమిటీగా ఆదేశించారు. సో ఈ క్రమశిక్షణ కమిటీ అంటే పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు అండ్ కొనకళ్ళ నారాయణ గారు, పంచుమర్తి అనురాధ గారు అండ్ ఇంకా కొంతమంది వర్లరామయ్య గారు, ఇలా క్రమశిక్షణ కమిటీలో ఒక 5గురు ఉన్నారనమాట. సో వాళ్ళ 5గురు ముందు కూడా వీళ్ళు ఈయన ఈరోజు ఫస్ట్ కొలికపూడి శ్రీనివాస్ గారు హాజరయ్యారు. ఆయన దాదాపుగా 4 గంటల పాటు క్రమశిక్షణ కమిటీతో భేటీ అయ్యారు. ఆ తర్వాత కేశినేని చిన్ని గారు వచ్చారు. సో కొలికపూడి శ్రీనివాస్ గారి వెర్షన్ ఏంటంటే, తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఎవరెవరిని పార్టీలోకి తీసుకున్నారు, వాళ్ళని ఎందుకు తీసుకున్నారు, అలా తీసుకోవడం స్థానికంగా తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడమే, టీడీపీ వాళ్ళకి ఇష్టం లేదు, అండ్ ఎమ్మెల్యేగా తన ప్రమేయం లేకుండా, తనకు సంబంధం లేకుండా, తనకు తెలియకుండా అక్కడ రాజకీయపరమైన నిర్ణయాలు, పార్టీపరమైన నిర్ణయాలు ఎంపీ గారు తీసుకుంటున్నారు, తన వ్యతిరేకులను ఆయన ప్రోత్సహిస్తున్నారు అనేది దానికి సంబంధించి ఎవరెవరు ఇలా పేర్లతో సహా ఆధారాలతో సహా ఆయన ఇచ్చారు. ఆయన వెర్షన్ ఆయన చెప్పారు.
ఆ తర్వాత కేశినేని చిన్ని గారు కూడా క్రమశిక్షణ కమిటీకి ముందుకు ఈరోజు సాయంత్రం హాజరయ్యారు. ఆయన వెర్షన్ ఆయన కూడా చెప్పారు. సో ఆయన ఏం చెప్పారంటే, నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కొలికపూడి శ్రీనివాసరావు వైసీపీ వాళ్ళతో కుమ్మక్కై వైసీపీ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటున్నాడు. సో నేను ఎవరినైనా పార్టీ బలోపేతం కోసం ఎవరినైనా నాయకులను తీసుకుంటే వాళ్ళ మీద వైసీపీ ముద్ర వేస్తున్నాడు, కరప్షన్ ఎక్కువ జరుగుతుంది, కలెక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, పార్టీని కూడా ఆయన చీల్చేశాడు, పార్టీలో కూడా విభేదాలు వచ్చేసాయి, గ్రూపులు వచ్చేసాయి, నేను పార్టీని నిర్మించే అంటే ఆయన వెర్షన్ ఆయన చెప్పుకున్నాడు. నేను పూర్తిగా చెప్పదలుచుకోలేదులే, ఇద్దరు వెర్షన్స్ ఇద్దరు కూడా నివేదిక రూపంలో అందించారు. ఒక రిపోర్ట్ రెడీ చేసుకొని వాళ్ళకి సంబంధించిన ఫైల్స్, ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని డాక్యుమెంటల్ ఎవిడెన్స్ కూడా రెడీ చేసుకొని ఆయన రిపోర్ట్ రూపంలో పార్టీ పెద్దలకు ఇచ్చారు. క్రమశిక్షణ కమిటీకి కొలికపూడి శ్రీనివాస్ గారు ఇచ్చారు అండ్ కేశినేని చిన్ని గారు కూడా ఇచ్చారు. సో ఈ క్రమశిక్షణ కమిటీ ఏం చేస్తుంది, వీళ్ళ తరపున వీళ్ళు విచారించగా వీళ్ళు ఒక సారాంశాన్ని గ్రహించి పార్టీ అధినేత సీఎం గారికి రిపోర్ట్ చేస్తుంది. ఇదిగో మేము వీళ్ళతో మాట్లాడాం, వీళ్ళు ఇది ఇది చెప్పారు అని. సీఎం గారు అంతిమంగా నిర్ణయం తీసుకుంటారు. మీరైతే ఏమనుకుంటున్నారు, సస్పెండ్ చేస్తారనుకుంటున్నారా? నన్ను అడిగితే ఇద్దరిని సస్పెండ్ చేసేయాలి. నన్ను అడిగితే ఇద్దరిదే తప్పు ఉంది, ఇద్దరూ అవినీతి చేస్తున్నారు. ప్యూర్లీ నాకు అక్కడ గ్రౌండ్ లెవెల్లో చాలా డెప్త్ ఇన్ఫర్మేషన్ ఉంది, టైం వచ్చినప్పుడు బయట పెడదాం. కానీ ఇద్దరికి అక్కడ అవినీతిలో వాటాలు ఉన్నాయి. రేషన్ అక్కడ విపరీతంగా ప్యాకాట్ జరుగుతుంది. అండ్ లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ లాటరైట్ ఏదో తవ్వేసి వదిలేశారు దాని మీద. అలాగే అక్కడ ఇసుక దందా జరుగుతుంది, ప్యాకాట్లు జరుగుతున్నాయి, రేషన్ బియ్యము, మద్యం అన్నిటిలోనూ ఉంది. సో వీళ్ళ వర్గాన్ని ద్వారా ఈయన అవినీతిని పోషిస్తున్నాడు, ఆయన వర్గం ద్వారా ప్లస్ ఆయనతో సహా. ఇక్కడ ఏంటంటే ఎంపీ గారు ఏంటంటే డైరెక్ట్గా ఆయన వేలు పెట్టట్లేదు, కానీ ఆయన అనుచరులు ఆయన వాళ్ళ ద్వారా అక్కడ నడిపిస్తున్నాడు వ్యవహారాలన్నీ. ఎమ్మెల్యే గారు నేరుగా ఇన్వాల్వ్ అవుతున్నాడు, ఆయన అనుచరుల ద్వారా ఆయన తినాల్సింది తింటున్నాడు. ఇద్దరిలో ఏ ఒక్కరూ సచ్యులు లేరు. ఇద్దరితోనూ పార్టీకి నష్టమే. ఇద్దరు కూడా పెద్దగా మాస్ పొలిటీషియన్స్, మాస్ ఇమేజ్ ఉన్న పొలిటీషియన్స్ కాదు. ఇద్దరితో కూడా పార్టీకి నష్టము, డ్యామేజే. సో పంపించేస్తే ఇద్దరిని పంపించేయడం మంచిది. ఇలా ఇద్దరిని పంపించేస్తే మిగిలిన వాళ్ళు జాగ్రత్త పడతారు. ఇంకా మిగిలిన చోట్ల ఎక్కడైనా పంచాయతీలు ఉన్నా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. లేకపోతే మాత్రం చిలికి చిలికి గాలివానగా మారి ఇంకా నంద్యాలలో కూడా జరుగుతున్నాయిగా ఇటువంటియే. సో చాలా చోట్ల ఉన్నాయి, నేను మళ్ళీ పేర్లు చెప్పడం ఎందుకని, చాలా చోట్ల ఇటువంటి పంచాయతీలు ఉన్నాయి, అవన్నీ కూడా పెరిగిపోతాయి అన్నమాట. సో వీలైనంత వరకు పార్టీ కొంచెం స్ట్రాంగ్ డెసిషన్స్, మొండిగా నిర్ణయం తీసుకోవాలి, కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. లేకపోతే మాత్రం ఇది ఒక రకంగా చిలికి చిలికి గానివారుగా అంటే వేరే వాళ్ళకి అలుసుగా మారుతుంది. సో మరి చంద్రబాబు నాయుడు గారు సాధారణంగా అటువంటి డెసిషన్స్ తీసుకునే రకం కాదు, ఆయన మెతక వైఖరి, నాంచుతారు. సో ఈ ఇష్యూని ఎలా క్లోజ్ చేస్తారనేది చూద్దాం. నేను అనుకోవడం ఓన్లీ కొలికపూడి గారిని అయితే సస్పెండ్ చేయరు, చేసేంత సీన్ లేదు. ఎందుకంటే కమ్యూనిటీ ఇష్యూస్ అవుతాయి, సెన్సిటివ్ ఇష్యూ అవుతాయి. లేదా ఓన్లీ కేశినేని గారి మీద కూడా చర్యలు తీసుకునేంత సీన్ ఉండదు. తీసుకుంటే ఇద్దరిని మందలిచ్చి వదిలేస్తారేమో అనుకుంటున్నా. సో పంచాయతీ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఇది మందలించి వదిలేస్తే వాళ్ళకి ఆగదన్నమాట. So thank you.